తెలంగాణ రవాణా శాఖ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండతో పాటు పలు జిల్లాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు ఏసీబీ అధికారులు. పన్నెండు సంవత్సరాల తర్వాత రవాణా శాఖ కార్యాలయాలపై ఏసీబీ ఆకస్మిక దాడులు చేశారు. రంగారెడ్డి జిల్లా మణికొండ కార్యాలయాల్లో ఇరవై ఐదు మంది అధికారులతో సోదాలు జరుపుతున్నారు. మలక్పేట ఆర్టీఏ కార్యాలయంలో పలు పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. మహబూబ్ నగర్ లో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. పలు చోట్ల డబ్బులు గుర్తించారు. లారీ డ్రైవర్లుగా వెళ్లి చెక్ పోస్టుల వద్ద తనిఖీలు చేశారు. ఆర్టీఏ అధికారులపైన దాడులకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధులు హైదరాబాద్ నుంచి కిరణ్, అలాగే ఖమ్మం నుంచి సైదులు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కిరణ్, చెప్పండి, ఏకకాలంలో జరుగుతున్న దాడుల్లో ఎలాంటి విషయాలు బయటపడుతున్నాయి? రైట్, ఇక ఖమ్మం నుంచి మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, చెప్పండి, అంటే ఏకకాలంలో దాడుల విషయంలో ఎలాంటి విషయాలు బయటపడుతున్నాయి?
సుమిత్ర, ఆర్టీఏ చెక్ పోస్టుల వద్ద మాత్రం అంతర్రాష్ట్ర చెక్ పోస్టు, జిల్లా చెక్ పోస్టుల దగ్గర మాత్రం పెద్ద ఎత్తున అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారనే పదే పదే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఏసీబీ అధికారులు నేరుగా ఒక సినీ పక్కీలో సినిమాలో ఏ విధంగా అయితే నేరస్తులు పట్టుకోవడానికి హీరో ఏ విధంగా అయితే ఒక మాస్ అంటే వేరు వేషంలో వేసుకొని వచ్చి ఎలా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటారో ఆ దిశ అలాగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట చెక్ పోస్టుకు సంబంధించి చూసుకున్నట్లయితే అంతర్రాష్ట్ర చెక్ పోస్టు, ఈ అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ లో పదే పదే ఫిర్యాదులు అందుతున్నారు. ఒక వెహికల్ అంటే ఇరవై టైర్ల వెహికల్ కి ఒక ధర, అదే విధంగా పన్నెండు టైర్ల వెహికల్ కి ఒక ధర, ఎనిమిది టైర్ల వెహికల్ కి మరో ధర అంటూ ఎనిమిది వందల రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా ఒక్కో వాహనానికి ఒక్కో ధర నిర్ణయించి ప్రైవేటు సిబ్బంది ద్వారా పూర్తిగా మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఏసీబీ అధికారులు మాత్రం రైడ్కి పాల్పడ్డారు. ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల దాడులకు పాల్పడిన నేపథ్యంలో ఒక్కసారిగా అశ్వరావుపేటలో మొత్తం లారీలలో వచ్చినటువంటి ఏసీబీ అధికారులు ఒక డ్రైవరు క్లీనర్ గా ఒక ప్రైవేటు లారీలో వచ్చి అక్కడ చెక్ పోస్టుల్లో ఏ విధంగా డబ్బులు ఏసీబీ అంటే చెక్ పోస్టుకు సంబంధించినటువంటి ఆర్టీఏ అధికారులు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తారన్న దాని మీద పూర్తిగా నేరుగా వారే స్వయంగా చూసిన పరిస్థితి అయితే ఉంది. లారీలలో వచ్చి లారీల ద్వారా వారు డబ్బులు తీసుకుంటున్నటువంటి ఘటన మొత్తం కూడా చూసి వారి దగ్గర నుంచి కూడా వివరాలు సేకరించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా మనం చూసుకోవచ్చు, ఎందుకంటే ఆ విజువల్స్ లో కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి అయితే, ఎందుకంటే ఆర్టీఓ ఆఫీసులకు సంబంధించి అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్, అది తెలంగాణ ఆంధ్ర చెక్ పోస్ట్ సరిపో సరిహద్దు ప్రాంతం కావడం, ఆ చెక్ పోస్ట్ లో నేరుగా ప్రాంతంలో నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాహనాలను తనిఖీ చేయాల్సి ఉంటుంది. భారీగా గంజాయి వచ్చే పరిస్థితి అయితే అక్కడ వస్తుంటే పరిస్థితి ఉంది. భారీగా గంజాయి వస్తున్న నేపథ్యంలో వాటిని పట్టుకోవాల్సినటువంటి అధికారులు ఆ దిశగా ఏమీ పట్టించుకోకపోవడం ద్వారా ఒకసారిగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా పూర్తి స్థాయిలో కూడా పట్టించుకోకపోవడం నేపథ్యంలో ఒక పూర్తిగా వారందరూ కూడా పదే పదే ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ఏసీబీ డిఎస్పీ రమేష్ ఒకసారిగా సిబ్బందితో దాడులకు పాల్పడ్డారు. మొత్తం దాడుల్లో విస్తుపోయే నిజాలు కూడా బయటకు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ స్పష్టంగా ఆ లారీ డ్రైవర్ నుంచి క్లీనర్ నుంచి నేరుగా వచ్చి వారే ఆర్టీఏ సిబ్బందికి డబ్బులు ఇస్తున్నటువంటి ఘటనలు చూశారు.
ఓకే
పూర్తిగా రికార్డ్ చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ఘటనా స్థలం నుంచి వారి దగ్గర ఉన్నటువంటి అంటే ఫైన్ల రూపంలో వసూలు చేసిన డబ్బులు, ప్రైవేట్ గా వచ్చినటువంటి డబ్బులు రెండు కూడా కౌంట్ చేస్తే ఎక్కువ డబ్బులు ఎక్కువగా ఉండడం, అదేవిధంగా ప్రైవేట్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రైవేట్ సిబ్బందిని ఏర్పాటు చేసుకుని ఆ ప్రైవేట్ సిబ్బంది ద్వారా పూర్తి స్థాయిలో కూడా డబ్బులు వసూలు చేస్తున్న నేపథ్యంలో వారిని కూడా ఆర్టీ అంటే మొత్తం కూడా ఏసీబీ అధికారులు రికార్డులను అదేవిధంగా ప్రైవేట్ సిబ్బందిని కూడా తనిఖీ చేశారు. వారి దగ్గర ఉన్న డబ్బులు కూడా మొత్తం నిల్వలు ఎంత ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంతెంత వసూలు చేస్తున్నారు, దీనికి గల ప్రధాన కారకులు ఎవరన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో కూడా విచారణ చేసి వారి దగ్గర రికార్డులు కూడా తనిఖీలు చేసి వారి దగ్గర నుంచి డబ్బులు కూడా తీసుకున్న పరిస్థితి. వారందరి పైన కూడా కేసు నమోదు చేస్తున్నారు. రికార్డుగా అంటే నేరుగా పత్రాల ద్వారాను అదేవిధంగా వారి దగ్గర రికార్డు వాయిస్ రికార్డులు కూడా తీసుకొని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే
ఓవరాల్ గా ఆర్టీఏ అధికారులు అంటే మొత్తంగా వెహికల్స్ దగ్గర తనిఖీలు రిజిస్ట్రేషన్ కి, అదేవిధంగా వాహనాలు అంతర్రాష్ట్ర ప్రాంతం నుంచి తరలిపోతున్న టైంలో ట్యాక్స్ ప్లేట్ కి ట్యాక్స్ ఎంత వసూలు చేయాలన్నది నిబంధనలను తుంగల తొక్కి వారు ప్రైవేట్ గా డబ్బులు సంపాదిస్తున్నారని ఏకకాలంలో వాళ్ళకి అందుతున్న ఫిర్యాదుల నేపథ్యంలో సినీ పక్కిలో దాడులకు పాల్పడి వారి దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేసి కేసులు నమోదు చేసిన పరిస్థితి అయితే ఖమ్మం మొత్తంగా అశ్వరావుపేట చెక్ పోస్టులో నెలకొందని చెప్పుకోవచ్చు.
అంటే ప్రైవేట్ సిబ్బందిని వాళ్ళు రిక్రూట్ చేసుకుని మరి వసూళ్లకు పాల్పడుతున్నారు అని తెలుస్తున్న సందర్భంలో ఎవరైనా అదుపులోకి తీసుకోవడం జరిగిందా ఇప్పటికీ? మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా ఏకకాలంలో ఏసీబీ దాడులు, తనిఖీలు నిర్వహిస్తోంది ఆర్టీఏ కార్యాలయాల్లో. ఇక హైదరాబాద్ కి సంబంధించిన అప్డేట్స్, మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అంటే హైదరాబాద్ లో తనిఖీలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటంటే ఖమ్మంలో ప్రైవేట్ సిబ్బందిని రిక్రూట్ చేసుకుని మరి వసూళ్లకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తుంది. హైదరాబాద్ లో పరిస్థితి ఏంటి?
సుమిత్ర, తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఏసీబీ అధికారులు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకా చాలా జిల్లాలకు సంబంధించి కూడా తనిఖీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ తో పాటు బోర్డర్ చెక్ పోస్టులను టార్గెట్ గా చేసి ఈరోజు సర్ప్రైజ్ విజిట్ విజిట్ చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక హైదరాబాద్ తో పాటు ఇటు చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఇంకా ఏసీబీ అధికారుల తనిఖీలు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మలక్పేట ఆర్టీఓ కార్యాలయంలో కూడా కొంత ఆర్టీఓ సిబ్బంది కాకుండా ఇతరులు ఒక పన్నెండు మంది ఉన్నట్టుగా గుర్తించింది. వీటితో పాటు ఒక పర్సులో ఆర్టీఓ కార్యాలయంలోని సబ్జా మీద ఒక ఇరవై వేల నగదును పర్సులో పెట్టినట్టుగా గుర్తించడం జరిగింది. ఇక వివిధ పత్రాలను కూడా ప్రస్తుతానికైతే ఇటు ఏసీబీ అధికారులు కూడా స్వాధీనం చేసుకుంటూ తెలుస్తుంది. ఇక వివిధ ప్రాంతాలకు సంబంధించి ఆదిలాబాద్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే భద్రాచలం వరకు, అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి ఇటు వరంగల్, ఏటూరు నగర్ ఇటువంటి ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయాలతో పాటు కూడా వివిధ సంబంధించిన ఆ కార్యాలయాలు కూడా ప్రస్తుతానికైతే సోదాలు కొనసాగుతున్నాయి. పన్నెండేళ్ల తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఆలాప్ సడన్గా ఇంత పెద్ద స్థాయిలో ఇంత పెద్ద యంత్రాంగంతో కూడా తనిఖీలు చేయడం కూడా మరొకసారి మనం కొత్తగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సంబంధించి కూడా కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. అక్కడ సంబంధించిన రవాణా ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఏర్పడ్డాయి. రవాణా వ్యవస్థకు సంబంధించి కూడా గడిచిన కొద్ది రోజులుగా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత కూడా అవినీతి కూరుకుపోతున్నాయి. పదోన్నతుల విషయం కావచ్చు, ఆ ప్రాంతీయ రవాణా కార్యాలయాలు కావచ్చు, చెక్ పోస్టుల వద్ద కూడా కొంత అవి ఆ స్థానికంగా ఉండే ఆర్టీఓ సంబంధించిన సిబ్బంది ఆ అవినీతికి పాల్పడుతున్నారు, చూస్తున్నట్టు వదిలేస్తున్న ఆరోపణల నేపథ్యంలో కూడా ప్రస్తుతం ఈ తనిఖీలు చేపట్టడం తెలుస్తుంది. గడిచిన కొన్నేళ్లుగా రవాణా శాఖలు ముఖ్యంగా ప్రభుత్వ శాఖలతో పోల్చుకుంటే ఇటు రిజిస్ట్రేషన్ తర్వాత కూడా చాలా అత్యంత అవినీతి జరిగే శాఖ రవాణా శాఖ మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అంతా పారదర్శకంగా సేవలు చేస్తామంటూ పైకి చెప్తున్నా కానీ ఏదైనా చిన్న పనికి వెళ్ళినప్పుడు కూడా గంటల తరబడి వెయిట్ చేయించడం, అదేవిధంగా పని కోసం పదే పదే తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే రవాణా శాఖ కార్యాలయంలో ముఖ్యంగా కార్ల రిజిస్ట్రేషన్తో పాటు అటు టాక్సీ ప్లేట్లతో పాటు లైసెన్స్లతో పాటు వివిధ సంబంధించిన కొన్ని కార్యకలాపాలు కొనసాగుతూ ఉంటాయి. కానీ ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా చాలా సేవలను కూడా రవాణా శాఖ సంబంధించిన వాటిలో నేరుగా వాహనదారుడు రవాణా శాఖ కార్యాలయానికి రాకుండా కూడా ఇంట్లో కూర్చొని వాటిని చేసుకుని ఏర్ప వెసులుబాటు కల్పించినా కానీ ఇంకా ఈ సంబంధించిన మధ్యవర్తుల వ్యవహారం కూడా కొనసాగుతుంది చెప్పుకోవాల్సి ఉంటుంది. దళారులు దందా కొనసాగుతున్నట్టు చెప్పుకోవాల్సి ఉంటుంది. హైదరాబాదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలో ప్రస్తుతానికైతే అటు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా నియోజకవర్గాలకు సంబంధించిన రవాణా శాఖ కార్యాలయాలు ఎక్కడైతే ఉంటాయో కూడా ఆ తెరచాటు వెనుక మధ్యవర్తుల దళారుల దందా కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంది. దీన్ని గతంలో గత ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేయడంతో కూడా చాప కింద నీరులా వ్యవహరించింది. ప్రతిరోజు ప్రతి పనికి సంబంధించి కూడా పర్సంటేజ్ ఆయా సంబంధించిన ప్రాంతీయ కార్యాలయ రవాణా శాఖ అధికారులతో పాటు ఉన్నతాధికారులు కూడా మామూలు అంతనే ఒక ఆరోపణల నేపథ్యంలో తాజాగా ఈరోజు ఏకకాలంలో ఇటు ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించిన ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయాలతో పాటు కూడా ఇటు ప్రధాన చెక్ పోస్టు అంటే ఇంటర్ స్టేట్ సంబంధించిన చెక్ పోస్టులు కూడా తనిఖీలు చేపట్టారు. ఎప్పుడు లేని విధంగా ఏసీబీ అధికారులు కొత్త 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 పందాలకు కూడా ఈసారి తనిఖీలు చేప చేపట్టుకుని, ఎందుకంటే ప్రాంతీయ కార్యాలయాలకు సంబంధించిన వ్యవస్థలు అలాసంగా వీళ్ళు తనిఖీ చేశారు. కానీ ప్రాంతీయ ఇక్కడ సరిహద్దు సంబంధించిన తనిఖీ కేంద్రాలు ఎక్కడుంటే కూడా అక్కడ లారీ డ్రైవర్లు, క్లీనర్ల వేషధారణలు వెళ్లి వాళ్ళు కూడా ఆర్టీఓ సంబంధించి అధికారులకు తమ లారీ సంబంధించి ఇతర లారీ డ్రైవర్ల నుంచి ఎట్లా మామూలు వసూలు చేస్తున్నారు, వాళ్ళు ఏమి చెక్ చేస్తున్నారు, పర్మిట్ పర్మిట్ ఉంటుందా లేదా, ట్యాక్సీ ప్లేట్ సంబంధించి ఉంటుందా, లోడింగ్ ఎట్లా ఉంటుందో తెలుసుకోకుండా కేవలం ఒక ఒక లారీకి సంబంధించి కూడా అందులో కొన్ని కేటగిరీలు పెట్టుకుని అందుకు సంబంధించి కూడా డబ్బులు వసూలు చేస్తున్న వైనాన్ని నేరుగా వారు పరిశీలించి కూడా వాళ్ళని తనిఖీలు చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే మనకందు సమాచారం ప్రకారం అయితే మహబూబ్నగర్ తో పాటు ఇటు రంగారెడ్డి, ఇటు ఆదిలాబాద్ తో పాటు కొన్ని జిల్లాలకు సంబంధించి కూడా కొంతమంది అసిస్టెంట్ సంబంధించిన అధికారులను కూడా తీసుకుంటుంది, సెక్షన్ ఆఫీసర్లను కూడా అదుపులోకి తీసుకుంటూ తెలుస్తుంది. ఓవరాల్ గా ప్రస్తుతానికి అయితే ఇంకా చాలా చోట్ల తనిఖీలు కొనసాగుతున్నాయి. కేవలం నామమాత్రంగా ఈ ఒక్కసారి సప్లై చేసి వదిలేస్తారా లేకపోతే ఆ ఆల్ ఆఫ్ సడన్ తనిఖీలు భవిష్యత్తులో ఉంటాయని చూడాలి. ఎందుకంటే రవాణా శాఖ రంగానికి సంబంధించి కూడా ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఆర్టీఏ సంబంధించిన కార్యాలయంలో కూడా తెరచాటు వెనుక ఇట్లా దందా కొనసాగుతుంది. మధ్యవర్తుల దళారం ప్రమేయం చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో కూడా గత ప్రభుత్వాలకు సంబంధించి కావచ్చు, అప్పుడు ఉన్నతాధికారులు కూడా పారదర్శకంగా రవాణా శాఖ కార్యాలయంలో పనులు చేసేందుకు పనిచేస్తాము, దళారీ వ్యవస్థను నిర్మూలిస్తామంటూ పదే పదే చెప్పేందుకు సంబంధించిన ఆన్లైన్ వ్యవస్థతో పాటు చాలా పదుల సంఖ్యలో కొన్ని ఆన్లైన్ వ్యవస్థను విస్తరిస్తాము, ఇంకా వాటిని కూడా పెంచే ప్రయత్నం చేస్తాం, కేవలం కొన్నిటికి మాత్రం లిమిటెడ్ గా ఆర్టీఓ కార్యాలయాలకు వచ్చి పనులు చేసే విధంగా చేస్తామని చెప్పినా కానీ తెర వెనుక ప్రతి ఒక్క వాహనదారు, సాధారణ వాహనదారుడు ఒక లైసెన్స్ పొందాలంటే కూడా ఆ లైసెన్స్ పొందేందుకు ముందుకొచ్చి దానికి సంబంధించిన ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసుకుని వచ్చినా కానీ ఇక్కడ ఫెయిల్ చేయడంతో విసిగిపోవడంతో కూడా గత్యంతరమైన పరిస్థితుల్లో కూడా మధ్యవర్తులను వాళ్ళని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలా చోట్ల కూడా ప్రస్తుతం ఇదే కొంత ఎడ్యుకేటెడ్ తప్ప సామాన్య సంబంధించిన వారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సంబంధించిన వారు కూడా ఖచ్చితంగా ఒక మధ్యవర్తి ఉంటేనే కానీ రవాణా శాఖ కార్యాలయంలో పనులు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఈ తనిఖీలతో కొంత అటు రవాణా శాఖ వ్యవస్థకు సంబంధించి రవాణా శాఖలో కూడా కొంత ఉలికి ఉలికిపాటు వచ్చినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఈ తనిఖీకి సంబంధించి ఇంటర్నల్ గా కొంత చర్చ కూడా జరుగుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక వీటితో పాటు ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ కొత్త ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో రవాణా శాఖ సంబంధించి ఇటు పొన్నం ప్రభాకర్ ఆయన ఆయన ఆ రవాణా శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. కానీ ఇంటర్నల్ గా బదిలీల విషయం కావచ్చు, కొంత బదిలీల విషయంలో కూడా పెద్ద మొత్తంలో చేతులు మారిన ఆరోపణల నేపథ్యంలో నేరుగా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పలు పలు లిఖితపూర్వక ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో కూడా ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ గా ఇటు తెలంగాణ వ్యాప్తంగా ఏసీబీ ఉన్నతాధికారులు ఈ తనిఖీలు చేసినట్టుగా మనకైతే సమాచారం చూడాల్సి ఉంటుంది. ఇప్పటికైనా రవాణా శాఖలో ఇది మధ్యవర్తి వ్యవహారం కావచ్చు, కొంత అవినీతి సంబంధించిన మరకలకి కొంత కడిగే ప్రయత్నం చేస్తారా లేకపోతే రొటీన్ గా జరిగినట్టుగా మరొకసారి రవాణా శాఖ సంబంధించి కూడా జరుగుతాయా లేదని కూడా మనం చూడాల్సి ఉంటుంది. సుమిత్ర,
అంటే కిరణ్, పన్నెండు సంవత్సరాల తర్వాత తనిఖీలు చేయడం, ఏకకాలంలో తనిఖీలు చేయడం, దీని ద్వారా ఇప్పుడు దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో అలాగే ప్రైవేట్ స్టాఫ్ నిబంధనలకు విరుద్ధంగా వసూళ్లకు పాల్పడటం, వీటన్నిటికీ కూడా చెక్ పడుతుందని అనుకోవచ్చా? నిజానికి ఏసీబీ తనిఖీలు ఎన్ని అవర్స్ ఇంకా కొనసాగే ఛాన్స్ ఉంది? రేపు కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందా?
సుమిత్ర, రవాణా శాఖలో దళాల వ్యవస్థ అనేది ఇప్పటికి ఇప్పటిప్పుడు పుట్టుకొచ్చింది కాదు, గత కొన్నేళ్లుగా చాప కింద నీరులా కొనసాగుతుంది. వీరంతా కూడా రవాణా శాఖ కార్యాలయంలో సంబంధించిన ప్రభుత్వ సిబ్బంది లాగానే పనిచేస్తారు. వారికి సంబంధించిన వెన్నుదండలు ఉంటాయి. ప్రతి సెక్షన్ సంబంధించి కూడా వీరు వ్యవహారం నడుపుతారు. చిన్న లైసెన్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆ వాహనాలకు సంబంధించిన పర్మిట్ కావచ్చు, ఇతర వ్యవహారాలకు సంబంధించి కూడా వీరు అటు ఉన్నతాధికారుల కనుసంధానంలో కూడా వారికి సంబంధించిన పనులను చక్కబెట్టే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి గత పదేళ్ల క్రితం సంబంధించి కూడా దళాల వ్యవస్థ కాదు, చాలా ఏళ్లుగా ఈ దళాల వ్యవస్థ రవాణా శాఖ సంబంధించి కావచ్చు, ప్రాంతీయ కార్యాలయాలు, చెక్ పోస్టుల వద్ద కూడా అటు వేలూరుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే తెలంగాణ ప్రభుత్వం పదేళ్ల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకసారిగా రవాణా శాఖలో ఇలాంటి తనిఖీలు చేయడం కూడా కొంత చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రభుత్వ శాఖలకు సంబంధించి కూడా ఇటు రెవెన్యూ తర్వాత అత్యంత అవినీతి మయంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. దళారుల జోక్యం నేరుగా ఉండే శాఖగా రవాణా శాఖ చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సరిహద్దులతో పాటు ప్రాంతీయ రవాణా శాఖలు తనిఖీలు చేపట్టారు.
Okay
కాబట్టి కొంత ఇది సర్ప్రైజ్ గా చెప్పుకోవాల్సి ఉంటుంది. కొంత మార్పు వచ్చే అవకాశం ఉంటుందా లేదా, లేదా రేపటి నుంచి రోజుగా రొటీన్ గా ఉంటుందా అనేది మనం చూడాల్సి ఉంటుంది.
okay
ప్రస్తుతానికైతే ఈ ఈ తనిఖీలు మొత్తం కూడా రవాణా శాఖ సంబంధించి కొంత పెద్ద కుదుపుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కొంత చర్చనీయాంశంగా మారింది. ఉన్నతాధికారులు కూడా focus పెట్టినట్టుగా తెలుస్తుంది.
okay
Sumitra.
thank you Kiran for the updates.